ప్రతాపరుద్ర కాలంలోనే అలావుద్దీన్ ఖిల్జీ సైన్యాధిపతి మాలిక్ కాఫర్ తెలంగాణలోకి ప్రవేశించి వరంగల్పై దాడి చేశాడు. ప్రతాపరుద్ర టూ అత్యంత తీవ్రంగా ప్రతిఘటించాడు. అతను లొంగిపోయి వార్షిక కప్పం పంపడానికి మరియు తన నిధినంతా వదులుకోవడానికి అంగీకరించాడు. దానిని మాలిక్ కాఫర్ ఢిల్లీకి తీసుకెళ్లాడు. కాకతీయుల కాలంలో ఆలయాలు అత్యంత అద్భుతమైన స్థాయిలో నిర్మించబడ్డాయి. ఈ ఆలయాల అందమైన అలంకార కళ యొక్క నమూనాలను హైదరాబాద్ మ్యూజియంలో చూడవచ్చు. ఇక్కడ వరంగల్లో తవ్వకాలలో బయటపడిన స్తంభాలు మరియు పైకప్పు స్లాబ్లను ఉపయోగించి ఒక మంటపం నిర్మించబడింది. వెయ్యి స్తంభాల ఆలయం త్రయం శివుడు, విష్ణువు మరియు సూర్యుడికి అంకితం చేయబడింది. ఆలయం ముందు పవిత్రమైన ఎద్దు ఉంది. ఇది ఒక ఏకశిలా యొక్క అద్భుతమైన నమూనా. ఒకటి మూడు రెండు మూడులో తుగ్లక్ రాజవంశ స్థాపకుడు గియాసుద్దీన్ తుగ్లక్ వారసుడు యువరాజు జునా లేదా జౌనా ఖాన్, తరువాత ముహమ్మద్ బిన్ తుగ్లక్ అని పిలువబడ్డాడు, కు దక్కన్ సైనిక వైస్రాయల్టీని అప్పగించారు మరియు వరంగల్పై దండయాత్రకు నాయకత్వం వహించారు. రాజు ప్రతాపరుద్ర టూ ఆ దండయాత్రను విజయవంతంగా ప్రతిఘటించాడు. కాని తరువాత జరిగిన దాడిలో వరంగల్ పట్టుబడి రాజును ఖైదీగా తీసుకుని ఢిల్లీకి పంపారు. తన అవమానాల చేదును భరించలేక ఒకటి మూడు రెండు మూడులో నర్మదా నది ఒడ్డున మార్గమధ్యలో ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. రెండవ ప్రతాపరుద్రుడి ఓటమి మరియు మరణంతో కాకతీయుల పాలన ముగిసింది. కాకతీయ రాజ్యాల శిథిలాల మీద అనేక చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి మరియు కొంతకాలం అభివృద్ధి చెందాయి. నాయకుల కార్యకలాపాలు పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల అరవై ఎనిమిది వరంగల్ దండయాత్ర తర్వాత యువరాజు జౌనా ఖాన్ రాజమండ్రిని స్వాధీనం చేసుకున్నాడు. అక్కడ ఒక ముస్లిం గవర్నర్ నియమించబడ్డాడు. ముహమ్మద్ బిన్ తుగ్లక్ పాలనలో దక్కన్లో జరిగిన దుష్పరిపాలన మరియు నిరంకుశ పాలన ప్రోలయ నాయక నాయకత్వంలో ఆంధ్రదేశ నాయకులు ఏకం కావడానికి దారితీసింది. వారు రాజమండ్రిపై దండెత్తి అక్కడి ముస్లిం గవర్నర్ను తరిమికొట్టారు. దీని తరువాత కాపయ నాయకుడు నాయకుడయ్యాడు మరియు తూర్పు తీరాన్ని విముక్తి చేశాడు. ఇది ఒకటి మూడు రెండు ఐదులో సాధించబడింది. ఆ తర్వాత నాయకులు వారి వారి ప్రావిన్సులలో స్వతంత్రులు అయ్యారు మరియు అనేక చిన్న సంస్థానాలు ఉనికిలోకి వచ్చాయి. కొండవీడు రెడ్డిలు పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల ఇరవై నాలుగు రెడ్డిల పంట కుటుంబానికి చెందిన ప్రోలాయ వేమరెడ్డి ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు నుంచి యాభై మూడు వరకు ఒకటి మూడు రెండు ఐదులో ఈ రాజ్యాన్ని స్థాపించాడు.
అతను చివరి కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు రెండు యొక్క సైన్యాధిపతులలో ఒకడు. అతను ఉత్తరాన కృష్ణ నది మరియు దక్షిణాన పెన్నా నది మధ్య తీర ప్రాంతాన్ని మరియు కర్నూలు జిల్లాలోని శ్రీశైలం మరియు అహోబిలం కలిగిన విశాలమైన భూభాగాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అతను దానిని అద్దంకి, ఒంగోలు తాలూకా, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుండి పాలించాడు. అతను తెలుగు సాహిత్యానికి పోషకుడు. అతని తరువాత అతని కుమారుడు అనపోతరెడ్డి ఒక వెయ్యి మూడు వందల యాభై మూడు నుంచి అరవై నాలుగు వరకు వచ్చాడు. ఈ రాజు కళింగ రాజు గంగా, వెలమలు మరియు విజయనగరానికి చెందిన బుక్కరాయ ఒకటి దాడుల నుండి తన భూభాగాన్ని విజయవంతంగా రక్షించుకున్నాడు. అతను రాజధానిని అద్దంకి నుండి కొండవీడు, నరసరావుపేట తాలూకా, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ కు మార్చాడు మరియు కొండకోటను బలపరిచాడు. ఆయన తర్వాత ఆయన సోదరుడు అనవేమరెడ్డి పదమూడు వందల అరవై నాలుగు నుంచి పదమూడు వందల ఎనభై ఆరు అధికారంలోకి ఉన్న గంగా రాజ్యాన్ని జయించాడు. ఆయన తర్వాత ఆయన మేనల్లుడు కుమారగిరిరెడ్డి పదమూడు వందల ఎనభై ఆరు నుంచి పద్నాలుగు వందల మూడు అధికారంలోకి వచ్చాడు. విజయనగర రాజు రెండవ హరిహర దాడి నుండి రాజ్యాన్ని రక్షించాల్సిన అతని సమర్థుడైన బావమరిది కాటయ వేమరెడ్డి చేతుల్లో రాజ్య పరిపాలన జరిగింది. ఉత్తరాన కూడా కాటయ వేమరెడ్డి కొత్త విజయాలు సాధించాడు. దీనికి ప్రతిఫలంగా రాజమండ్రి ప్రధాన కార్యాలయంగా ఉన్న జయించిన ప్రాంతాలకు వైస్రాయ్గా నియమించబడ్డాడు. తరువాత కాటయ వెర్నరెడ్డి రాజమండ్రిలో స్వతంత్రుడయ్యాడు. కుమారగిరి రెడ్డిని అతని బంధువు పెద్దకోమటి వెర్నరెడ్డి ఒక వెయ్యి నాలుగు వందల మూడు నుండి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై వరకు పాలించాడు. వెలమలు ఒకటి నాలుగు రెండు సున్నాలో అతని రాజ్యంపై దాడి చేసి ఒక ఎన్కౌంటర్లో చంపబడ్డాడు. ఈ రెడ్డి రాజు గొప్ప పండితుడు మరియు సంగీతం మరియు వాక్చాతుర్యంపై అనేక రచనలు రాశాడు. ఆయన ప్రసిద్ధ తెలుగు కవి శ్రీనాథ పోషకుడు. ఆయన తర్వాత ఆయన కుమారుడు రాచవేమరెడ్డి పద్నాలుగు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల ఇరవై నాలుగు వచ్చాడు. అతను ఒక తిరుగుబాటుదారుడైన పాలకుడు మరియు అతని అనుచరులచే హత్య చేయబడ్డాడు. అతనితో కొండవీడు రెడ్డి రాజ్యం అంతమైంది. ఇది త్వరలోనే విజయనగరంలో విలీనమైంది. రాజమండ్రి రెడ్డిలు పద్నాలుగు వందల మూడు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది. కొండవీడు రాజు కుమారగిరి రెడ్డి తన సైన్యాధిపతి కాటయ వెర్నరెడ్డికి ఇచ్చిన ఒక భూస్వామ్య రాజ్యంగా ఈ రాజ్యం ఉద్భవించింది. తరువాతి రాజు మరణం తరువాత అతని అధీనంలో ఉన్న అల్లాడ రెడ్డి కొంతకాలం తన కొడుకు పేరు మీద మరియు కాటయ వెర్నరెడ్డి కుమార్తె పేరు మీద కొంతకాలం రీజెంట్గా పరిపాలన కొనసాగించాడు. ఒక వెయ్యి నాలుగు వందల పదిహేను మరియు ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు మధ్య బహమనీ దండయాత్రను తిప్పికొట్టడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఆయన ఒకటి నాలుగు రెండు సున్నాలో మరణించగా ఆయన పెద్ద కుమారుడు వెర్నరెడ్డి పాలనను స్వాధీనం చేసుకున్నాడు.
వెర్నరెడ్డి కళింగపై దండెత్తి దానిలోని అనేక ప్రాంతాలను జయించి సింహాచలం వద్ద సరిహద్దును తిరిగి స్థాపించాడు. ఒరిస్సా పాలకుడు గజపతి ఒకటి నాలుగు నాలుగు ఎనిమిదిలో ఈ రాజ్యాన్ని జయించాడు. నల్గొండ వెలమలు పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల డెబ్బై నాలుగు వరంగల్ పతనం తర్వాత ఒక శతాబ్దానికి పైగా దక్కన్ రాజకీయాల్లో వెలమ అధిపతులు ప్రముఖ పాత్ర పోషించారు. వారు వెలమ సమాజంలోని పద్మనాయక విభాగానికి మరియు రేచర్ల కుటుంబానికి చెందినవారు. ఈ కుటుంబంలోని సింగమ ఒకటి కాకతీయ ప్రతాపరుద్రదేవుడి ఆధ్వర్యంలో నాయకుడు మరియు నల్గొండ జిల్లాను పరిపాలించాడు. అతను ఒకటి మూడు రెండు ఐదులో అన్ని ఇతర నాయకుల మాదిరిగానే తన స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు. అతను ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఐదు నుండి వరంగల్ మరియు తెలంగాణ పాలకుడు అయిన ప్రసిద్ధ కాపయ నాయకుడి సమకాలీనుడు. వెలమ భూభాగాన్ని స్వాధీనం చేసుకునేందుకు కపయ ప్రయత్నాలను సింగమ ప్రతిఘటించాడు. అతని కుమారుడు అనపోతనాయకుడు పదమూడు వందల అరవై ఒక్క నుంచి పదమూడు వందల ఎనభై నాలుగు తన భూభాగాన్ని గణనీయంగా విస్తరించాడు. అతను ఒకటి మూడు ఆరు ఎనిమిదిలో వరంగల్ రాజు కాపయ నాయకుడిని చంపి అతని భూభాగమంతా ఆక్రమించి తెలంగాణకు పాలకుడు అయ్యాడు. పశ్చిమాన బహమనీ సుల్తానులతో, తూర్పున కొండవీడు రెడ్డిలతో మరియు దక్షిణాన విజయనగర రాయలతో ఆయన నిరంతర యుద్ధాలు చేయాల్సి వచ్చింది. అనపోతుడి కాలంలో వెలమరాజ్యం రెండుగా విడిపోయింది. అనపోత రాజకొండ రాజధానిగా ఉత్తర అర్ధభాగాన్ని నిలుపుకున్నాడు మరియు మాడ దేవరకొండ నుండి పరిపాలించిన దక్షిణ అర్ధభాగాన్ని పొందాడు.